జ్యోతిష్య శాస్త్ర ప్రకారం రాహువు అత్యంత శక్తివంతమైన గ్రహం. వ్యక్తి జాతకంలో ఈ గ్రహం శుభస్థానంలో ఉంటే పేదవారు కూడా కోటీశ్వరులవుతారు. అశుభ స్థానంలో ఉంటే ధనవంతులు కూడా పేదవారవుతారు. అయితే ఈ రాహువు సంచారం వల్ల కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఎటువంటి పనులు చేసినా విజయాలు సాధిస్తారు. ఏ ఏ రాసుల వారికి ఏ విధంగా కలిసి వస్తుందో తెలుసుకుందాం. మొదటిగా వృషభ రాశి. ఈ రాశి వారికి విపరీతమైన ధనలాభాలున్నాయి. భారీగా ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. కొద్ది కాలం నుంచి పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయగలుగుతారు. ఊహించని శుభవార్తలు కూడా వింటారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారికి ఈ సమయం బాగా కలిసి వస్తుంది. అనుకున్న పనులన్నీ తొందరగా నెరవేరుతాయి. రెండవది తులారాశి. తులారాశి వారికి రాహువు సంచారం కారణంగా అనేక లాభాలు కలుగుతాయి. అంతేకాకుండా స్నేహితుల సపోర్ట్ లభించి ఈ సమయంలో వీరు అనేక ప్రయోజనాలను పొందుతారు. దీంతో పాటు కొత్త ఆదాయ వనరులు కూడా పెరుగుతాయి. అలాగే విదేశాల్లో కూడా వ్యాపారాలు చేసేవారికి ఈ సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారికి మంచి ప్రమోషన్లు కూడా లభిస్తాయి. అంతేకాకుండా వీరికి కొత్త ఆదాయ వనరులు కూడా లభించే ఛాన్స్ ఉందని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఇక మూడవది వృశ్చిక రాశి. గతంలో మొదలై నిలిచిపోయిన పనులు పూర్తి చేస్తారు. ఆర్థికంగా అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. గతం కంటే ఎక్కువ ఆర్థిక లాభం ఉంది. ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. లేదంటే దీర్ఘకాలిక అనారోగ్యాల బారిన పడతారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు ఎంత కష్టపడితే ఆ శ్రమకు తగినట్లుగా ఫలితం ఉంటుంది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.